మరి నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈమె అరుణోదయ సాంస్కృతిక విభాగం అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నటువంటి విమలమ్మ గారు మాట్లాడతారు. చూడండి ఎలా మాట్లాడుతున్నారు.
మేము ఇయ్యాల కాదు, గత ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణకు సపోర్టుగా ఉన్నాం. అది న్యాయమైనటువంటి డిమాండ్ కనుక. మందకృష్ణన్నతోటి మీరు పోతే వేరే అనుకోవాల్సి వస్తుంది. మందకృష్ణ ఇది ఉద్యమం కదా, ఉద్యమాన్ని ఉద్యమం ఎందుకు చూడలేకపోతున్నారు? వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమం ఇది. ఇద్దరు కూడా అసమానతలకు, వివక్షతలకు, అంటరానితనానికి గురవుతున్నటువంటి వాళ్ళు. మీకు జరుగుతున్నటువంటి అన్యాయానికి గొంతుకై నిలబడినటువంటి వాళ్ళం. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎవరైనా ఏమైనా మాట్లాడితే.
మేము మందకృష్ణ అన్న వెనకాల పోతే ఒక రకంగా ఉంటుంది, మందకృష్ణ అన్న వెనకాల పోవట్లేదు, మేము ఉద్యమాన్ని ఉద్యమంలాగా చూడండి, ఇది వర్గీకరణ ఉద్యమం కదా అని మాట్లాడుద్ది. వర్గీకరణ ఉద్యమం అన్నా మందకృష్ణే, మందకృష్ణ ఉద్యమం అన్నా వర్గీకరణ ఉద్యమే. మరి ప్రజలను మభ్యపెట్టడానికి ఎంత తెలివిగా మాట్లాడుతుందో ఈవిడ మీరు గమనించండి. ఈమె మీరందరూ మరి మేము ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణకు సపోర్ట్గా ఉన్నాం అని అంటది. ఆ తర్వాత మీరందరూ అస్పృశ్యతకు, అంటరానితనానికి, అసమానతలకు మరి గురైన వారే, కాబట్టి మీకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద గొంతుకునే నిలబడ్డాను. నేను మందకృష్ణ అన్నతోటి వెళ్తే అదొక రకంగా మాట్లాడుకోవచ్చు, ఇది వర్గీకరణ ఉద్యమం కాబట్టి ఉద్యమాన్ని ఉద్యమంలాగా చూడండి, మీరు ఏదైనా మాట్లాడుకుంటే మీ విజ్ఞతకే వదిలేస్తున్నానని మాట్లాడుతుంది. ఈమె ఒక నంగనాచిలాగా ఎలా మాట్లాడుతుందో చూడండి. ఈమె మన మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి గొంతుకునే నిలబడిందంట. నువ్వు మా మీద జరుగుతున్నటువంటి అన్యాయాలకు గొంతుకునే ఎలా నిలబడ్డావు? నువ్వు నిలబడితే ప్రభుత్వాలు దిగొచ్చి మాకు న్యాయం చేసినాయా? నువ్వు మా మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను గురించి పాటలు పాడుకొని ప్రజల్లోకి వెళ్ళావు. నీ నీ అభివృద్ధి కోసం, నీ సొంత స్వలాభం కోసం మాత్రమే పాడుకున్నావు, కానీ నీ పాటల వల్ల మాకు ఒరిగిందేం లేదు విమలమ్మ, నువ్వు గుర్తుపెట్టుకో. అంతేకాకుండా అసలు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో గద్దరన్న పుణ్యంతో, మా మాలల సహాయ సహకారాలతో, ప్రోద్బలంతో ఇంత స్థాయికి వచ్చి స్వార్థంగా నువ్వు ఈరోజు మరి మాదిగలకు సపోర్ట్ చేస్తూ మాలలను ఈ విధంగా అణసవేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా మాట్లాడటం సబబు కాదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఈ విమలమ్మ నువ్వు మాట్లాడే మాటలు ఇక్కడ వినే స్టేజీలో ఎవరు లేరు. మేము అసమానతలకు, అంటరానితనానికి, అస్పృశ్యతకు బలి అవుతున్నామని నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు మేము ఆ విధమైనటువంటి అస్పృశ్యతకు, అంటరానితనానికి, అవమానాలకు బలైన వాళ్ళమేనని. కాబట్టి ఏదన్నా మాట్లాడదలుచుకుంటే న్యాయంగా మాట్లాడితే బాగుంటుందని హెచ్చరిస్తున్నాను.